Hi bro.
జత యజమానిని శాలువాతో సన్మానించవలసిందిగా పైసపల్లి మాజీ సర్పంచ్ మరియు రెండవ బహుమతి దాతలైనటువంటి శ్రీరెడ్డి రోసిరెడ్డి కుమారుడు అంకిరెడ్డి గారు, శ్రీ లక్ష్మీరెడ్డి మల్లప్ప గారు వెంకటరమణారెడ్డి గారు, మాజీ సర్పంచ్ వారి కుమారుడు చంద్రబాబు రెడ్డి గారు మరియు కందుల రామసుబ్బారెడ్డి గారు పైసపల్లి.
కత్తికార ఉన్నది ఎలా నిలబడుకుంటాడు.
Veerapanapalli sub inspector of police Manjunath sir గారికి స్వాగతం. వారు కోర్టు లోపలికి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. ఎస్ఐ మంజునాథ్ గారు కోర్టు లోపలికి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
సాయి నిలబడు సాయి.
రానా. కందుల రామసుబ్బారెడ్డి గారు మరియు సుంకిరెడ్డి వెంకటరమణారెడ్డి గారు ఇరువురు జత యజమానికి శాలువాతో సన్మానిస్తున్నారు. క్లాప్స్ కొట్టండి, గట్టిగా చప్పట్లు కొట్టాలా? రైట్. సెలవులని ఏం చేస్తావు సాయి? ఓ నా కాడ దండిగా ఉన్నాయి 15 ఏళ్ళటువన్నీ.
పేపర్ తీసి.
ఈ శాలువాలు ఇస్తారు, ఏ టవాలన్నీ ఇస్తే తుడుచుకుని కన్నా పనికొస్తాయి. ఈ శాలువాలు ఇస్తే ఏం చేస్తారు ఇవి? యజమాని ఇడిచిపెట్టిపోతారు. చెప్తానా?
సార్ బాగున్నారా?
వీరన్ సుబ్రహ్మణ్యాన్ని ఎస్కొత్తూరు సుబ్రహ్మణ్యాన్ని వీళ్ళది అది జీకే కానీ నీట్గా లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు, గుంతర్మందిని గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో. కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు, గుంపర్మందిని గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని నిమిషం 10 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి జత కన్నా 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
కేవీఎస్ 6 జత అన్న, కేవీఎస్ 6 అండి. నేను డ్రాలో నెంబర్ 6. రంజిత్ గారు హాయ్ అండి. నేను పిఆర్ మెమోరియల్ లేదండి.
కేక!
కర్మల శివకృష్ణ యాదవ్ గారు మూడో కార్డు అండి. ఈ జత తర్వాత.
ఆహా! కేక! రెండో రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి జత కన్నా 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కేక! మూడో జత యజమానిని సన్మానించవలసిందిగా వీరప్రాయణపల్లి ఎస్ఐ మంజునాథ్ గారిని మూడో జత యజమానిని సన్మానించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. కమిటీ వారి నిర్ణయం మేరకు మూడో జత యజమానిని శాలువాతో సన్మానించవలసిందిగా Veerapanayyanapalli sub inspector of police అయినటువంటి Manjunath గారు.
భాస్కర్ రెడ్డి గారు హాయ్ అండి. Thanks అండి, thank you so much Bhaskar Reddy గారు.
ఆహా!
అన్న ఇది కొత్తగా అన్న, అంటే ఈ బండ అక్కడ లోపల జరిగినప్పుడైతే 10 బార్లు అండి, 10 బార్లు తిప్పేశాయి. ఇది కొత్తది. రంజిత్ గారు thanks అండి,
ఆహా! కేక! ఆ!
thank you అండి రంజిత్ గారు,
మూడో రౌండ్ 900 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి జత కన్నా 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు, ఉత్తరమాంజలి గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
thanks అండి సాయి గారు, డోన్ బాషా గారు thanks అండి. మొబైలే అండి, మొబైల్లోనే. Thanks అండి, thank you so much. ఇంతగా
మూడో జత వారు రెడీగా రావాలి. పెరుమాళ్ళ శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు గ్రామం, Proddatur మండలం, YSR Kadapa జిల్లా వారి జత రావాలి రెడీగా.
నా చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు చూస్తున్నారు Vinny Ongole bulls YouTube channel. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మరీ మరీ కోరుకుంటున్నాను.
4 రెడీగా ఉండాలి. బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో PVSR bulls Pavuluru Veeraswamy Chowdary గారు, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారు రెడీగా ఉండాలి.
ప్రభాకర్ గారు thanks అండి. అప్పుడు మా సైడ్ ఉంటాయండి, కడప జిల్లాలో చాలా ఉంటాయి. శ్రావణి గారు thanks అండి, thank you so much. Ongole bulls lover, Ongole bulls lover thanks అండి, thank you so much.
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 35 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు, గుంపర్మాంజన్య గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! కేక!
అంత జూమ్ చేస్తున్నాను అన్న, చాలా చేస్తున్నాను, ఫోన్ పరిమితిని మించి చేస్తున్నాను అనమాట. చూడండి కొద్దిగా.
కేక!
2400 కేజీలు ఉంటుందండి బండ.
ఆహా! బసవా!
ఓకే అండి భాస్కర్ గారు,
బాహుబలి! మహిష్మతి! భల్లాల దేవా! కాలకేయ! ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నిమిషం 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఒక్క నిమిషము 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు, గుప్రమాంజన్య గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
కంటిన్యూ అండి. Thanks అండి భాస్కర్ రెడ్డి గారు. గోవర్ధన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ విద్యుత్ శాఖ అని పెట్టారు. ఉత్తరాజాల చనిపోయిందండి. నల్లమల్ల టైగర్ కూడా బాగా బాగుందండి. మనోహర్ గారు thanks అండి.
1800 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 10 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. నిమిషం 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఒక్క నిమిషము 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
తమ్ముడు తమ్ముడు
కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు, గుప్పలమాంజన గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
పెరుమల్ల శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలా. నాలుగో జత రెడీగా ఉండాలా.
నా లైవ్ తీస్తున్నానన్న, నేనేం చేస్తాను ఈ టైంలో? నా చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. చూస్తున్నారు Vinny Ongole Bulls YouTube channel 1500 మంది చూస్తున్నారు, 337 లైక్లు మాత్రం ఉన్నాయి. లైక్ చేయాల్సిందే మరీ మరీ కోరుకుంటున్నాను అన్న, లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నాకేం రాదండి, ఎక్కువ మందికి ఈ వీడియో షేర్ అవుతుందన్నమాట. అంటే మన ఒంగోలు జాతి మన మీ తరఫున కూడా మీరు ఎక్కువ మందికి చూపించిన వాళ్ళు అవుతారన్నమాట.
గట్టిగా కేకేస్తే చివరికి వెళ్ళిపోతా. 7వ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 1 నిమిషము 5 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపర్మాండిని గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మూడో కార్డు రెడీగా బయలుదేరి రావాలి. నాలుగో కార్డు రెడీగా ఉండాలి.
Thanks అండి రంజిత్ గారు. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు చూస్తున్నారు Vinny Ongole Bulls YouTube channel. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మరి మరీ కోరుకుంటున్నానండి.
మొదటి జత అన్న కోర్టులో మీరు ముగ్గురు పక్కన అన్న. రంజిత్ గారు డ్యాన్స్ అండి. నెక్స్ట్ చేస్తానండి. అంటే ఫస్ట్ జత కోర్టులోకి వచ్చిన తర్వాత ట్రాలీ స్టార్ట్ అనమాట. నెక్స్ట్ చేస్తాను.
8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నిమిషం 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
మొదటి జత స్కోరు
ఒక్క నిమిషము 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి 198 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు.
మొదటి జత స్కోర్
సమయం 5 నిమిషాలు.
మొదటి జత స్కోర్ వచ్చేసి 2897.2 అండి.
కేక. అటు చివరికి వెళ్లి మరలా తిరిగి 198 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు.
అయినాల రామకృష్ణ గారు డాన్స్ అండి.
ఆహాహా! సమయము లేదు మిత్రమా,
అదండి నా ఫేస్ డిస్క్రిప్షన్లో ఉంది.
శరణమా రణమా. చూడు చూడు, ఒకవైపు చూడు, రెండో వైపు చూడాలనుకోకు. సమయం 4 నిమిషాలు. ఆహా! కేక! ఆహా! సమయము లేదు మిత్రమా.
లాస్ట్ ఇయర్ ఇక్కడ పందెం జరగలేదండి సీనియర్. సాయి గారు హాయ్ అండి.
ఆహా!
పక్కరా నాన్న చిన్నోడు, పక్కబా అడిబా.
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 45 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. 1 నిమిషం 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 3 నిమిషాల సమయం. ఈ రౌండ్లో 198 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు.
సీనురావు గారు thanks అండి, thank you so much.
సమయము లేదు మిత్రమా.
KV bulls thanks అండి, thank you so much.
మీకు సమయం 2 నిమిషాలు. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయా?
చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి. 2000 మంది చూస్తున్నారు, 600 లైకులు మాత్రం ఉన్నాయి. లైక్ చేయండి.
18 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. సమయం 1 నిమిషం. బార్డర్ లైన్. 30 సెకండ్లు. 20.
చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి.
సీనియర్ విభాగంలో రెండవ జత అయినటువంటి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు, గుంపర్మాందిని గ్రామం, సిరివెల్ల మన ట్రాక్టర్ రావాలన్న బండ పైన తీసుకోరా. సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత లాగిన దూరం 3067 అడుగుల 1 అంగుళం దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
3067 అడుగుల 1 అంగుళం అండి.
మూడో జత వారు వాళ్ళు రెడీగా ఉన్న ట్రాక్టర్ బండ పాయింట్లు పెట్టేది లేటు. నాలుగో జత బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో.